Hi friends, welcome back to our channel. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి రోజున మన రేవంత్ రెడ్డి గారు పదమూడు వందల డెబ్భై మంది గ్రూప్ త్రీ అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రోగ్రాంలో అసలు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడినాడు? పదమూడు వందల డెబ్భై మంది గ్రూప్ త్రీ ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, మెరిట్లో మంచి ర్యాంక్ సాధించి వాళ్ళు గ్రూప్ త్రీలో ఉద్యోగం సాధించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఉద్యోగం చేసుకోవడానికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చిండు. ఆ నియామక పత్రాల్లో రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు, మరి ఆయనకు జాబ్ క్యాలెండర్ మీద విశ్వసనీయత ఉందా? జాబ్ క్యాలెండర్ అనేది ఇస్తాడా ఇయ్యడా? అసలు నిరుద్యోగుల పరిస్థితి ఏంది? అంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత నిరుద్యోగుల పరిస్థితి ఏంది? వాళ్ళకు ఉద్యోగ నోటిఫికేషన్ వస్తాయా రావా? జాబ్ క్యాలెండర్ అనేది ఈయన సిద్ధం చేసిండా చేయలేదా అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మొదటగా వీడియో చూసేవారు మీరు ఫస్ట్ లైక్ చేసి చూడండి. వీడియోకు హైప్స్ పాయింట్లు ఉంటే హైప్ పాయింట్లు నొక్కండి, సబ్స్క్రైబ్ చే రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగం అనేది ఒక భావోద్వేగం అన్నాడు. భావోద్వేగం ఉద్యోగం అనేది అంటున్నాడు. అంటే ఉద్యోగం సాధించేది భావోద్వేగం అన్నాడా, లేకపోతే ఉద్యోగం పొందినవాడే భావోద్వేగానికి లోనవుతాడు అన్నాడా, లేకపోతే ఆయన మాటలు అనేది క్లారిటీ లేదు. ఒకవేళ ఉద్యోగం అనేదే ఒక భావోద్వేగం అయితే మరి ఆ ఉద్యోగం మాకు కావాలన్నప్పుడు మరి మీరు నోటిఫికేషన్ ఇస్తేనే కదా, ఇవ్వకపోతే నిరుద్యోగిని భావోద్వేగం ఎలా ఉంటుందో నీకు తెలుసా? ఒక ఒక నిరుద్యోగిడిగా అతడు పడుతున్న స్ట్రగులు, అతడు పడుతున్న ఇబ్బందులు, అతడు పడుతున్న బాధలు, అతడు పడుతున్న ప్రతి సమస్య నీ దృష్టికి రావాలని చెప్పేసి గత ఐదు రోజుల నుండి ఇక్కడ మనకు దిల్సుఖ్ నగర్లో, అశోక్ నగర్లో, చిక్కడపల్లి లైబ్రరీ సెంటర్లో చాలామంది నిరుద్యోగులు శాంతియుతమైన ధర్నా చేస్తుంటే నీవు నీ అంగబలంతో వాళ్ళ రోడ్ల మీద చేపను రాకిచ్చినట్టు రాకిచ్చి వాళ్ళ చర్మం కొట్టుకోబోయేటట్టు చేసి వాళ్ళ వీపులు బలిగేటట్టు నువ్వు లాఠీ కర్రలతో వాళ్ళ వీపులు పలగొట్టించినప్పుడు తెలంగాణ భావోద్వేగం నీ గుర్తుకు రాలేదా రేవంత్ రెడ్డి గారు? తెలంగాణ భావోద్వేగం ఉద్యోగం అంటున్నావు, మరి నిరుద్యోగునికి ఉద్యోగ నోటిఫికేషన్ లేనప్పుడు, నిరుద్యోగులకు మరి జాబ్ క్యాలెండర్ ప్రకటించినప్పుడు నిరుద్యోగిని భావోద్వేగం ఎలా ఉంటుందో నీకు తెలియదా? ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఆ ప్లేస్లు ఉండి ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుందని నీకు తెలిసి కూడా కొంతమంది రాజకీయ నాయకుల ట్రాప్లో వలలో పడి మీ జీవితాలు ఆగం చేసుకోవద్దని నువ్వు మాట్లాడుతున్నావు. నీకు సోయి బుర్ర బుద్ధి ఉందా? ఇప్పుడు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా, ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇవ్వకుండా కేవలం నీ రాజకీయ పబ్బాన్ని గడుపుకోవడానికి ఈరోజు నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీలకు రిజర్వేషన్ ఖరారు చేసి పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు అంటే రేపటి రోజున నువ్వు మేడారంలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఈ మున్సిపల్ ఎన్నికల యొక్క ఎన్నికల తేదీలు ప్రకటించబోతున్నావు, నామినేషన్ డేట్స్ ప్రకటించబోతున్నావు, ఎలక్షన్ డేట్ ప్రకటించబోతున్నావు. నీకు సిగ్గుందా ఏమన్నా? ఎంతమంది నిరుద్యోగ సోదరులు పాపం వాళ్ళ జీవితాల కోసము ప్రతి క్షణము నీ ప్రభుత్వం వైపు చూస్తున్నారు. ప్రతి క్షణము నువ్వు ఎప్పుడు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తావు, ఎప్పుడు నోటిఫికేషన్ వేస్తావు, మా బ్రతుకులు ఎప్పుడు మారుతాయి, ఇంకా ఈ యొక్క నిరుద్యోగంలో మగ్గిపోవడమేనా? కొంతమందికి వాళ్ళ వయోపరిమితి దాటిపోతుంది, చాలామందికి వాళ్ళ ఏజ్ అనేది లిమిట్ క్రాస్ అవుతుంది. ఒక నిరుద్యోగుడికి ప్రభుత్వ ఉద్యోగాలకు రాసుకోవడానికి ఏదైతే ఏజ్ ఉందో అది లిమిట్ దాటిపోతుంది. దానివల్ల చాలామంది అయ్యో ఈ అకాడమిక్ ఇయర్లో ఈ రెండు వేల ఇరవై ఆరులో నోటిఫికేషన్ పడితే నా ఏజ్ ఇప్పటికి లాస్ట్ ఇయర్ ఈ అయిపోతుంది నా పరిస్థితి అని చెప్పేసి ఎంతోమంది మదనపడి బాధపడి దుఃఖంలో దుఃఖాన్ని దిగమింగుకొని వైపు చూస్తే నువ్వేం మాట్లాడుతున్నావు? మేము అన్ని ఉద్యోగ నోటిఫికేషన్లు వేసినాము, మేము ఈ రెండు సంవత్సరాల సిగ్గుండాల మాట. మరి అతను ఏమంటుండంటే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుందా? ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం అట డెబ్బై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చిందట. డెబ్బై ఎనిమిది వేల ఉద్యోగాలు, సిగ్గుందా ఏమన్నా? అది గత పాలకులు నోటిఫికేషన్స్ వేసినారు. గత పాలకుల వాళ్ళ క్యాబినెట్లో ఆ యొక్క పదు ఆ యొక్క ఉద్యోగాలకు ఆమోదం తెలిపి ఆ యొక్క గత పాలకుల యొక్క క్యాబినెట్లో వాళ్ళ ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చి ఆ గత మాజీ ముఖ్యమంత్రి వాటికి ఆమోదం ముద్ర వేస్తే అప్పటి టీజీపీఎస్సి కాదు టీఎస్పిఎస్సి, అప్పటి టీఎస్పిఎస్సి వాటికి నోటిఫికేషన్స్ ఇస్తే నీ ప్రభుత్వం ఏర్పడ్డాక వాటి పరీక్షలు పెట్టి నువ్వు కేవలం అడ్వర్టైజ్మెంట్ కోసం, కేవలం అడ్వర్టైజ్మెంట్ అంటే ఎట్లా అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది దేనికోసం ఏర్పడింది? నీళ్లు, నిధులు, నియామకాలు. ఇలా నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు అనేవి ఇంకా జరగలే. ఈ నియామకాలు జరగకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాత కూడా ఇంకా కరెక్ట్ ప్రాపర్లీ నోటిఫికేషన్స్ ఎక్కువ రాలే. దీని కారణంగా నిరుద్యోగులు ఇంకా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే కేసీఆర్ చేసిన తప్పేందంటే తొమ్మిది సంవత్సరాల పాలన కాలంలో నోటిఫికేషన్స్ ఇవ్వకుండా కేవలం ప్రాజెక్టులు కట్టుకుంటా ఆ నీటి కోసము ఆ నిధుల కోసం ప్రాకులాడిండు. నిరుద్యోగులకు నోటిఫికేషన్లు ఇవ్వలే. ఆయన రెండోసారి ఎన్నికలకు రెండు వేల ఇరవై మూడులో వచ్చేటప్పుడు చాలా నోటిఫికేషన్లు వేసిండు. ఆ చాలా నోటిఫికేషన్లు వేసినప్పుడు అప్పుడున్న నిరుద్యోగ యువతకు కేసీఆర్ మీద చాలా కోపం వచ్చింది. కేసీఆర్ను ఓడగొడితేనే తప్ప మనకు ఉద్యోగ జాబ్ క్యాలెండర్ రాదు, రేవంత్ రెడ్డి మేనిఫెస్టోలో పెట్టిండు, ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తానన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు అని చెప్పేసి అందరూ రేవంత్ రెడ్డికి ఓట్లేసారు. అయితే అప్పుడున్న కేసీఆర్ మాజీ మంత్రి ముఖ్యమంత్రి ఏం చేసిండంటే వాళ్ళు నోటిఫికేషన్ వేసిన కానీ కొన్ని ఉద్యోగాలకు రిజల్ట్ ఇచ్చి నియామక పత్రాలు ఇచ్చుడు ఇంత ఇంత పబ్లిసిటీ చేయలే. రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే ఇప్పుడు రెండేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాడు కదా, ఆ రెండేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలు మేము మీకు ఇచ్చినాము అని చెప్పడానికే ఈ ఉద్యోగ నియామకాల జాతర ఏర్పరుస్తాడు, ఉద్యోగ నియామకాల సెటప్ చేస్తాడు. అంటే ఎట్లా అంటే ఎల్బీ స్టేడియంలో మన డిఎస్సి వాళ్ళకి ఇచ్చిండు పదకొండు వేల ఉద్యోగులకు జాబ్ క్యాలెండర్ కాకుండా పదకొండు వేల ఉద్యోగాలు డిఎస్సి ద్వారా భర్తీ చేసినామని చెప్పేసి ఎల్బీ స్టేడియంలో చాలామందికి నియామక పత్రాలు ఇచ్చిండు. ఈ అప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడెక్కడైతే పరీక్షలు పెట్టి ఎగ్జామ్స్ అయిపోయినాయి, మెరిట్లో ఉన్న వాళ్ళకు ఫలితాలు ప్రకటిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇంకా పెద్ద జాతర లెక్క టెంట్లేసి దానికి బహిరంగ సభలు పెట్టి అఫీషియల్స్ పెద్ద పెద్ద వారందరినీ పిలిచి మీడియా ముందట సమాజం ముందట ఇగో నేను ఇచ్చిన ఉద్యోగాలే అని చెప్పేసి ఆయన డంక బజాయించుకుంటుండు. ఆయన ఖాతాలో లేని ఉద్యోగాలు ఇవి, గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు, గత పాలకులు ఇచ్చిన నోటిఫికేషన్స్ అవి. ఈయన ఎగ్జామ్ పెట్టిండు, పరీక్ష ఫలితాలు ఇచ్చిండు, వాటికి ఫలితాలు ఇచ్చిన వాటికి నేనే ఈ కర్త కర్మ క్రియ నోటిఫికేషన్ వేసింది కూడా నేనే అని ఇంత సిగ్గు లేకుండా ఈ నియామక పత్రాలు ఇచ్చి అబద్ధాలు చెప్తుండంటే ఆయన ఇచ్చే రెండు లక్షల ఉద్యోగాలట, రెండు లక్షల ఉద్యోగాలు రెండు సంవత్సరాలల్లా డెబ్బై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినాము. రెండు లక్షల ఉద్యోగాలల్లా మా పాలన గడిచి రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాల డెబ్బై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినామని ఎంత అబద్ధమైన మోసపూరితమైన మాటలు మాట్లాడతానంటే చాలా దారుణమైన మోసపూరితమైన మాటలు మాట్లాడతాను. ఇంత మోసపూరితమైన మాటలు అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడలేదు, కేవలం ఈ ముఖ్యమంత్రి మాత్రమే మాట్లాడతాడు. ఎంత అబద్ధం అండి ఇది. అవి వాళ్ళేసిన నోటిఫికేషన్ అని ప్రతి ఒక్కరికి తెలుసు. తెలంగాణ గడ్డ మీద పోటీ పరీక్షలకు రాస్తున్న ప్రతి ఒక్క నిరుద్యోగ సోదరుడికి అందరికీ కూడా మొన్నటి వరకు ఈయన నియామక పత్రాలు ఇచ్చిన నోటిఫికేషన్స్ ఎవడేసిండంటే కేసీఆర్ పేరు చెప్తారు. రేవంత్ రెడ్డి అన్న నోటిఫికేషన్స్ ఇవ్వలే, కేవలం వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్కు పరీక్షలు పెట్టుకుంటూ రిజల్ట్ ఇచ్చుకుంటూ మెరిట్ వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చుకుంటూ ఆ నియామక పత్రాలు ఇతనే నేనే మీకు ఉద్యోగాలు ఇచ్చినా, నా చేతిలోకి వెళ్ళి మీకు ఉద్యోగ పత్రం ఇస్తానంటే నేనే మీకు ఉద్యోగాలు ఇచ్చినట్టు. నేను ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలల్లా డెబ్బై ఎనిమిది వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చినా, ఇక మీకు ఇవ్వాల్సింది ఎన్ని ఉద్యోగాలు? కేవలం ఒక లక్ష ఇరవై రెండు వేల ఉద్యోగాలు మీకు ఇవ్వాలి, అవి కూడా నేను ఇస్తా అని అంటాడు. కానీ ఇస్తా అంటాడు, ఇక ఇయ్యడు. ఎందుకు ఇయ్యడంటే ఆల్రెడీ కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు అన్నీ ఎగ్జామ్స్ పెట్టేసిండు, ఇక సాల్ సల్లగా కూర్చున్నాడు. మనకు రెండు వేల ఇరవై నాలుగులో చాలా రిక్రూట్మెంట్స్ చాలా రిక్రూట్మెంట్స్ జరగలే, రెండు వేల ఇరవై ఐదులో జరగలే. ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పాత ప్రభుత్వం ఇచ్చినాయే. కానీ రెండు వేల ఇరవై నాలుగులో చాలామంది రిటైర్మెంట్ అయ్యారు, రెండు వేల ఇరవై ఐదులో చాలామంది రిటైర్మెంట్ అయ్యారు, ఈ రెండు వేల ఇరవై ఆరు మార్చిలో కూడా చాలామంది రిటైర్మెంట్ అవుతున్నారు. దగ్గర దగ్గర ఒక ఎనభై వేల ఉద్యోగాల ఖాళీలు ఏర్పడతాయి. ఒక టీచర్స్ ఒక teachers school assistant, S G T, principals, head masters ఇవే కలిపితే పదహారు వేల చిల్లర పోస్టు కనిపిస్తాయి పాఠశాల ఎడ్యుకేషన్లో. ఉమె ఇది హోమ్ మినిస్టర్ హోమ్ డిపార్ట్మెంట్లో వచ్చేసి ఎన్ని ఉన్నాయి? పదహారు వేల ఉద్యోగాలు పోలీస్ కానిస్టేబుల్స్ అండ్ ఎస్ఐ ఉద్యోగాలు ఉన్నాయి.
చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ ఇవ్వకుండా కేవలము ఉద్యోగం అంటే భావోద్వేగం అంటావు. మరి నిరుద్యోగుడికి బాధ నీకు అర్థమవుతలేదా? ఉద్యోగం అనేది ప్రతి ఒక్కడి కళ. తెలంగాణ రాష్ట్రంలో సొంత రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తాయి, చల్లగా బతుకుతామని చెప్పేసి చాలామంది ఆశపడ్డారు. ఉద్యమ టైంలో ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను అన్నోడివి నువ్వు కూడా ఇంటికి పరిమితమయ్యే అవకాశం కనిపిస్తాను. నువ్వేమంటాను, రెండు వేల ముప్పై ఐదు వరకు నేనే ముఖ్యమంత్రి అంటాను. రెండు వేల ముప్పై ఐదులో నువ్వు ఉండవు, నువ్వు ఇంటికి పోతావు. ఎందుకంటే నువ్వు మాకు ఉద్యోగాలు ఇస్తలేవు, మాకు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తలేవు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నీకు ఎదురు తిరిగి ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. దిల్సుఖ్ నగర్లా వాళ్ళందరూ ధర్నా చేస్తే వాళ్ళని ఇంత ఘోరంగా లాఠీలతో కొట్టించి, లాకప్లో వేయించి, వాళ్ళని జైలు వేయించి, వాళ్ళ మీద కేసులు కట్టించి, నిరుద్యోగులందరినీ నానా హింసలు చిత్రహింసలు పెట్టి వాళ్ళ ఉసురు తీసుకుంటాను. వాళ్ళ ఉసురు వాళ్ళ గోస దగిలి రేవంత్ రెడ్డి నువ్వు ఖచ్చితంగా నీ పదవిని కోల్పోతావు, నీ ఇల్లే నీకు పరిమితం అయిపోతుంది. నువ్వు తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి చివరి ముఖ్యమంత్రివి మీరే అవుతారు. ఇక తర్వాత ఎవరు వస్తారు అనేది నేను చెప్పను, ఎందుకనంటే ప్రజల తీర్పు అవుతుంది. ఎందుకంటే నిరుద్యోగుల ఉసురు తగిలినోడు ఎవడు బాగుపడ్డట్టు చరిత్రలో లేదు, హండ్రెడ్ పర్సెంట్ లేదు. నిరుద్యోగులను ఉసురు పంచుకోవద్దు, నిరుద్యోగులను హింసలు పెట్టద్దు, నిరుద్యోగ చిత్ర హింసలకు గురి చేయద్దు, నిరుద్యోగులను మానసిక వ్యధకు గురి చేయద్దు. నిరుద్యోగుడు అంటేనే మళ్ళా మళ్ళా చెప్తానా, ఒక సాధు జంతువులు అంటాడు. వాడికి ఏ పార్టీలు అవసరం లేదు, ఏ పొలిటికల్ పార్టీలు అవసరం లేదు. వాడి చదివే లోకం, వాడి ఫ్యామిలీ లోకం, వాడు ఉద్యోగం సాధించుకొని ఉద్యోగం సంపాదించుకొని చక్కగా వాడి లైఫ్ వాడు లీడ్ చేసుకోవాలా అనుకునే వ్యక్తి వాడు. అలాంటి వాడిని ఇంతమందిని ఇబ్బందులు పెడుతున్నావు నీ రాష్ట్రంలో, నీ పరిపాలనలో, తప్పు కదా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాబ్ క్యాలెండర్ ప్రకటించండి, తక్షణం ఉద్యోగ నోటిఫికేషన్స్ వేయండి. మీరు మంచి మినిస్టర్గా, ముఖ్యమంత్రిగా, మంచి అడ్మినిస్ట్రేటర్గా పేరు తెచ్చుకోండి. అంతే తప్ప నిరుద్యోగులను ఉసురు పోసుకోకండి, నిరుద్యోగులను ఇబ్బంది పెట్టకండి.